దానికి అతని జాతివారిలోని సత్యతిరస్కారులైనట్టి వారు, పరలోక సమావేశాన్ని అబద్ధమని నిరాకరించేవారు మరియు ఇహలోక జీవితంలో మేము భాగ్యవంతులుగా చేసినట్టి నాయకులు ఇలా అన్నారు: ఇతను మీ వంటి సాధారణ మానవుడే తప్ప మరేమీ కాడు. మీరు తినేదే ఇతనూ తింటున్నాడు. మరియు మీరు త్రాగేదే ఇతనూ త్రాగుతున్నాడు. మరియు ఒకవేళ మీరు మీ వంటి ఒక సాధారణ మానవుణ్ణి అనుసరించినట్లయితే నిశ్చయంగా మీరు నష్టపడిన వారవుతారు. ఏమి, మీరు మరణించి మట్టిగా ఎముకలుగా మారిపోయిన తరువాత కూడా తిరిగి లేపబడతారని ఇతను మీకు వాగ్దానం చేస్తున్నాడా? అసంభవం. మీకు చేయబడే ఈ వాగ్దానం నెరవేరటం అసంభవం. ఇక మన జీవితం ఈ ప్రాపంచిక జీవితం మాత్రమే. మనం మరణించేది జీవించేది ఇక్కడే. మనం ఏమాత్రమూ తిరిగి సజీవులుగా లేపబడము. ఇక ఇతను, ఈ వ్యక్తి అల్లాహ్ పేరుతో కేవలం అబద్ధాలు కల్పిస్తున్నాడు. మరియు మేము ఇతనిని, ఇతని మాటలను ఎన్నటికీ విశ్వసించలేము. మరియు వారు, మాకు ఇహలోక జీవితం తప్ప మరొక జీవితం లేదు. మరియు మేము తిరిగి లేపబడము. మాకు పునరుత్థానం లేదు అని అంటారు. మరియు ఒకవేళ వారిని తమ ప్రభువు ముందు నిలబెట్టబడినప్పుడు నీవు చూడగలిగితే ఎంత బాగుండేది. అల్లాహ్ అంటాడు, ఏమీ, ఇది పునరుత్థానం నిజం కాదా? వారు జవాబిస్తారు, అవును నిజమే మా ప్రభువు సాక్షిగా. అప్పుడు ఆయన, అయితే మీరు మీ సత్యతిరస్కారానికి ఫలితంగా శిక్షను అనుభవించండి అని అంటాడు. మరియు వారి ముందు స్పష్టమైన మా సూచనలు వినిపించబడినప్పుడు, మీరు సత్యవంతులే అయితే మా తాతముత్తాతలను బ్రతికించి తీసుకురండి అని మాత్రమే వాదిస్తారు. వారితో ఇలా అను, అల్లాహ్ ఏ మీకు జీవితమిచ్చేవాడు, తరువాత మరణింపజేసేవాడు, ఆ పిదప పునరుత్థాన దినమున సమావేశపరిచేవాడును. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అయినా చాలా మంది జనులకు ఇది తెలియదు. వారు ఏ సృష్టికర్త లేకుండానే సృష్టింపబడ్డారా? లేక వారే సృష్టికర్తలా? లేక వారు ఆకాశాలను మరియు భూమిని సృష్టించారా? అలా కాదు. అసలు వారికి విశ్వాసం లేదు. వారి దగ్గర నీ ప్రభువు కోశాగారాలు ఏవైనా ఉన్నాయా? లేక వారు వాటికి అధికారులా? అయితే చనిపోయేవాడి ప్రాణం గొంతులోనికి వచ్చినప్పుడు మీరెందుకు ఆపలేరు? మరియు అప్పుడు మీరు ఏమీ చేయలేక చూస్తూ ఉండిపోతారు. మీరు అల్లాహ్ పట్ల తిరస్కార వైఖరిని ఎలా అవలంబించగలరు? మరియు వాస్తవానికి ఆయనే నిర్జీవులుగా ఉన్న మిమ్మల్ని సజీలుగా చేశాడు కదా. తరువాత మీ ప్రాణాన్ని తీసి తిరిగి మిమ్మల్ని సజీవులుగా చేసేది కూడా ఆయనే. చివరకు మీరంతా ఆయన వద్దకే మరలింపబడతారు. వాస్తవానికి ఇప్పుడు వారు తమ వద్దకు వచ్చిన సత్యాన్ని కూడా అసత్యమని తిరస్కరించారు. కాబట్టి వారు పరిహసించే దాని ప్రతిఫలాన్ని గురించిన వార్త వారికి త్వరలోనే రానున్నది.
ఏమీ వారు చూడలేదా వారికి పూర్వం ఎన్నో తరాలను మేము నాశనం చేశాము. మేము మీకు ఇవ్వని ఎన్నో బల సంపదలనిచ్చి వారిని భువిలో స్థిరపరిచాము. మరియు వారిపై మేము ఆకాశం నుండి ధారాపాతంగా వర్షాలు కురిపించాము. మరియు క్రింద నదులను ప్రవహింపజేశాము. చివరకు వారు చేసిన పాపాలకు ఫలితంగా వారిని నాశనం చేశాము. మరియు వారి స్థానంలో ఇతర తరాల వారిని లేపాము. మీకు పూర్వం ఇలాంటి ఎన్నో సంప్రదాయాలు, తరాలు గడిచిపోయాయి. సత్యాన్ని తిరస్కరించిన వారి గతి ఏమైందో మీరు భూమిలో సంచారం చేసి చూడండి. ఇలా అను, ఆకాశాలలోనూ మరియు భూమిలోనూ ఏమేమున్నాయో చూడండి. మరియు విశ్వసించని ప్రజలకు సూచనలు గాని హెచ్చరికలు గాని ఏ విధంగానూ పనికి రావు. ఇప్పుడు వారు తమకు పూర్వం గతించిన వారికి సంభవించిన దినాల కోసం తప్ప మరి దేనికోసం నిరీక్షిస్తున్నారు? వారితో అను, మీరు నిరీక్షించండి. నిశ్చయంగా నేను కూడా మీతో పాటే నిరీక్షిస్తాను. వారితో అను, మీరు భూమిలో సంచారం చేసి చూడండి, ఆయన సృష్టిని ఏ విధంగా ప్రారంభించాడో. తరువాత అల్లాహ్ ఏ మరల రెండవసారి దానిని ఉనికిలోకి తెస్తున్నాడు. నిశ్చయంగా అల్లాహ్ ప్రతిదీ చేయగల సమర్థుడు. ఆయన తాను కోరిన వారిని శిక్షిస్తాడు మరియు తాను కోరిన వారిని కరుణిస్తాడు. మరియు ఆయన వైపుకే మీరంతా మరలింపబడతారు. మరియు మీరు భూమిలో గాని ఆకాశంలో గాని ఆయన నుండి తప్పించుకోజాలరు. మరియు అల్లాహ్ తప్ప మీకు సంరక్షకుడు గాని మరియు సహాయకుడు గాని ఎవ్వడూ లేడు. మరియు ఎవరైతే అల్లాహ్ సూచనలను మరియు ఆయనతో కాబోయే సమావేశాన్ని తిరస్కరిస్తారో అలాంటి వారు నా కరోనా పట్ల నిరాశ చెందుతారు. మరియు అలాంటి వారికి బాధాకరమైన శిక్ష పడుతుంది. ఏమీ వీరు భూమిపై ప్రయాణం చేయలేదా? వీరి పూర్వీకుల గతి ఏమైందో చూడటానికి. వారు వీరి కంటే ఎక్కువ బలవంతులుగా ఉండేవారు. మరియు వారు భూమిని బాగా దున్నేవారు, సేద్యం చేసేవారు. మరియు దానిపై వీరి కట్టడాల కంటే ఎక్కువ కట్టడాలు కట్టారు. మరియు వారి వద్దకు వారి సందేశహరులు స్పష్టమైన సూచనలు తీసుకొని వచ్చారు. అల్లాహ్ వారికెలాంటి అన్యాయం చేయలేదు. కాని వారే తమకు తాము అన్యాయం చేసుకున్నారు. చివరకు చెడుకార్యాలు చేసిన వారి ముగింపు చెడుగానే జరిగింది. ఎందుకంటే వారు అల్లాహ్ సూచనలను అబద్ధాలని నిరాకరించేవారు, వాటిని గురించి ఎగతాళి చేసేవారు. మరియు వాస్తవానికి ఇంతకు పూర్వం యూసుఫ్ మీ వద్దకు స్పష్టమైన ప్రమాణాలు తీసుకొనివచ్చాడు. కాని మీరు అతడు తెచ్చిన వాటిని గురించి సందేహంలో పడ్డారు. చివరకు అతడు మరణించినప్పుడు మీరన్నారు, ఇక అల్లాహ్ ఇతని తరువాత ఏ ప్రవక్తనూ పంపడు. ఈ విధంగా అల్లాహ్ మితిమీరి ప్రవర్తించే వారిని, సందేహంలో పడేవారిని మార్గభ్రష్టత్వంలో వదలుతాడు. ఎవరైతే అల్లాహ్ సూచనలను గురించి తమ దగ్గర ఏ ఆధారం లేనిదే వాదిస్తారో వారు అల్లాహ్ దగ్గర మరియు విశ్వసించిన వారి దగ్గర ఎంతో గర్హనీయులు. ఈ విధంగా అల్లాహ్ దురహంకారి, నిర్దయుడు అయిన ప్రతి వ్యక్తి హృదయం మీద ముద్ర వేస్తాడు. మరియు ఫిరౌన్ ఇలా అన్నాడు, ఓ హామాన్, నా కొరకు ఒక ఎత్తైన గోపురాన్ని నిర్మించు, బహుశా దానిపైకి ఎక్కి నేను మార్గాలను పొందవచ్చు.
ఆకాశాలలోనికి వెళ్లే మార్గాలు మరియు వాటి ద్వారా నేను మూసా దేవుణ్ణి చూడటానికి, ఎందుకంటే నిశ్చయంగా నేను అతనిని అసత్యవాదిగా భావిస్తున్నాను. మరియు ఈ విధంగా ఫిరౌన్కు తన దుష్కార్యాలు మంచివిగా కనబడ్డాయి. మరియు అతడు సన్మార్గం నుండి నిరోధించబడ్డాడు. మరియు ఫిరౌన్ యొక్క ప్రతి పన్నాగం అతనిని నాశనానికి మాత్రమే గురి చేసింది.